హాయ్ అండి, welcome to JS diaries. ఈ రోజు వీడియోలో మెంతాకు పచ్చడిని చేసి చూపిస్తాను. ఈ మెంతాకు పచ్చడిని ఇలా నేను చూపించిన విధంగా చేసుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా ఐదారు రోజుల పాటు పాడవకుండా ఉంటుంది. ఈ మెంతికూర పచ్చడిని ఇలా చేసుకుంటే చేదు లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా మూడు పెద్ద కట్టల మెంతికూరను వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదే విధంగా మూడు టమోటాలను కూడా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక రెండు స్పూన్లు పల్లీలను వేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక ఏడు పచ్చిమిరపకాయలు, ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి పల్లీలు క్రిస్పీగా అయ్యి పచ్చిమిరపకాయలు కలర్ మారేంత వరకు వేయించుకొని, ఈ టైంలో రెండు స్పూన్లు నువ్వులు వేసి నువ్వులు కలర్ మారేంత వరకు వేయించుకొని, ఇలా వేగాక కట్ చేసి పెట్టుకున్న మెంతికూరను వేసి మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ టైంలో మెంతికూరను ఎంత బాగా ఫ్రై చేసుకుంటే అంత చేదు లేకుండా ఉంటుంది. ఇలా మొత్తం పల్లీలు నువ్వులతో పాటు మెంతికూర కూడా డ్రైగా ఫ్రై అయిపోవాలి. ఇలా ఫ్రై అయితేనే చేదు లేకుండా పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వేయించుకున్న మెంతికూరను ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. అదే కడాయిలో ఇంకో టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలను వేసి ఒక నిమిషం పాటు మిక్స్ చేసుకుని మూత పెట్టుకొని మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకునేటప్పుడు టమాటోను మరీ డ్రైగా చేసేయకూడదు, ఎందుకంటే పచ్చడిలో వాటర్ వేయం కాబట్టి ఈ టమాటో తడితోనే పచ్చడి గ్రైండ్ చేయడానికి బాగుంటుంది. ఇలా టమాటో దగ్గరగా అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లార్చుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్లో వేయించి పెట్టుకున్న మెంతాకును టేస్ట్కి సరిపడా సాల్ట్ను వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేశాక వేయించి చల్లార్చి పెట్టుకున్న టమాటో మిశ్రమాన్ని కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. టమాటో మిశ్రమాన్ని వేసి మరీ మెత్తగా గ్రైండ్ చేసేయకూడదు, కొంచెం కచ్చపచ్చగా ఉంటే పచ్చడి బాగుంటుంది. గ్రైండ్ చేసుకున్న పచ్చడిని పక్కన పెట్టుకుని స్టవ్ మీద కడాయి పెట్టి మూడు నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఒక స్పూన్ ఆవాలు జీలకర్ర, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ పట్టుమినపప్పు, ఒక పదిహేను ఎల్లుల్లి రెబ్బలను నలిపి వేసుకోవాలి. ఐదారు ఎండుమిరపకాయ ముక్కలు, మూడు రెబ్బలు కరివేపాకు వేసి పప్పులు క్రిస్పీగా అయ్యి వెల్లుల్లి గోల్డెన్ బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు వేయించుకొని, ఇలా వేగాక గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న మెంతాకు పచ్చడిని కూడా వేసి మూడు నాలుగు నిమిషాల పాటు కలుపుకుంటూ వేయించుకోవాలి. పచ్చడి ఇలా ఆయిల్లో వేయించడం వల్ల ఐదారు రోజుల పాటు పాడవకుండా ఉంటుంది. మనం వాటర్ వేయలేదు కాబట్టి మూడు నాలుగు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. పచ్చడిని మూడు నాలుగు నిమిషాలు వేయించేటప్పటికి తాలింపులో వేసే ఆయిల్ పచ్చడి నుంచి సపరేట్ అవుతుంది. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. సరే, పచ్చడి ఎంత బాగా వచ్చిందో. ఇంతేనండి, చాలా టేస్టీగా ఉండే మెంతాకు పచ్చడి రెడీ. నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends.